రాష్ట్ర వ్యాప్తంగా సైబర్ మోసాల నుంచి ప్రజలను కాపాడేందుకు సైబర్ కోఆర్డినేషన్ టీం ఏర్పాటు చేస్తామని హోంమంత్రి అనిత తెలిపారు. విజయవాడ పోలీస్ కమిషనరేట్ పరిధిలో సైబర్ మోసాలపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు వాగ్దాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హోంమంత్రి పాల్గొన్నారు. సైబర్ నేరాలపై ప్రజలను అప్రమత్తం చేయడమే ప్రధాన లక్ష్యమని అనిత అన్నారు. సైబర్ మోసాలపై అప్రమత్తత, అవగాహన చాలా అవసరమన్నారు.
రోజు రోజుకి పెరుగుతున్న టెక్నాలజీ అది కొత్త పుంతలు తొక్కి ఓవరాల్ గా చెప్పాలంటే మన మనుగడకే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి ఈ రోజు రాకూడదు అని ఒకే ఒక ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సైబర్ క్రైమ్ గురించి చూస్తా ఉంటే దగ్గర దగ్గర వెయ్యి పదిహేడు వందల ముప్పై కోట్ల రూపాయలు ఓన్లీ సైబర్ క్రైమ్ సైబర్ క్రైమ్లోనే చేతులు మారిని పోయినాయి అనే సంగతి తెలిస్తే నిజంగా ఆశ్చర్యం అనిపించింది. ఫోర్ మంత్స్ గ్యాప్లోనే మొత్తం ఇండియా లెవెల్లో అంటే సుమారుగా ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఈరోజు సైబర్ క్రైమ్ రేట్ పెరిగిందంటే మనందరం కూడా ఎంత అలర్ట్గా ఉండాలో మనందరికీ తెలుసుకోవాలి. అంటే అన్ని యాప్స్ నుంచి మన తాలూకు ఇన్ఫర్మేషన్ని మనమే ఇంకొకరు బయట పెడుతున్నాం. ఈ లోన్ యాప్స్లోకి వెళ్తారు. ఈ లోన్ యాప్స్లోకి వెళ్ళి వాళ్ళు తీసుకుని ఒక చిన్న ఇన్స్టెంట్ డబ్బులు అంటారు. మనం ఈజీగా కట్టేద్దాంలే తర్వాత అని ఒక టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ ఎక్కువ కూడా కాదు మీరు తీసుకునేది, ఒక టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్. ఆ పదివేలకి ముప్పై వేలు కడతారు, నలభై వేలు కడతారు, కానీ ఆ అప్పు మాత్రం తీరదు. ఒక క్లిక్ మీ కాంటాక్ట్స్ అన్ని కూడా వాళ్ళ చేతిలో ఉంటాయి. మన భవిష్యత్తును ఎవడో పాడు చేయక్కర్లే. ఈరోజు మనకి మనమే పాడు చేసుకునే టూల్స్ అన్ని కూడా మన మొబైల్లో ఉన్నాయి.
ఇంతకుముందు మన జీవితంలో అంతగా లేని టెక్నాలజీ ఇప్పుడు విడదీయరాని సంబంధంగా మనందరి జీవితాల్లో ముడిపడి ఉంది. అవి మన జీవితాన్ని ఎంతో సులభతరం చేస్తున్నా దాంతో ముడిపడిన కొన్ని ఇబ్బందులు కూడా దాని వెంబడే వస్తున్నాయి. వాటి గురించి ఈ స్విగ్గీ, జీపే లాంటివి వాడినంత సులభంగా ఇట్లా టెక్నాలజీతో వచ్చే ఇబ్బందుల గురించి తెలుసుకోవడం అంత ఫాస్ట్గా మన దగ్గరికి రావట్లేదు. చాలా మంది సైలెంట్గా సఫర్ అవుతుంటారు. కాల్స్ వస్తాయి, నేను ఢిల్లీ పోలీస్ నుంచి ఫోన్ చేస్తున్నాను, లేదా నాకు సార్ చెప్పినట్టు సిబిఐ నుంచి చేస్తున్నాను, రకరకాల ఫ్రాడ్స్ ఉన్నాయి. దీన్ని అరికట్టాలి అంటే వాళ్ళు చేస్తున్న బ్లాక్మెయిల్కి పడిపోయి వాళ్ళు అడిగింది ఇవ్వటం కాకుండా పోలీస్ వాళ్ళని అప్రోచ్ అవ్వాలి, వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయాలి అనే విషయం చాలా పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్లాల్సిన అవసరం ఉంది.
విజయవాడ నగర పోలీస్ కమిషనరేట్లో త్రీ మంత్స్లో రెండు లక్షల మంది సైబర్ సిటిజన్స్ తయారు చేయాలనే ఒక ఆకాంక్షతో ఇదంతా ఎందుకు చేస్తామంటే, రోజు చూస్తే ఐదు నుంచి ఆరు సైబర్ క్రైమ్స్ మాకు రిపోర్ట్ అవుతున్నాయి. రిపోర్ట్ కాని సైబర్ క్రైమ్స్ వందలు, వేలు, లక్షలు ఉన్నాయి. సైబర్ క్రైమ్ పడిన మరుక్షణం వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేస్తే National Cyber Crime Reporting Portal అని ఒక పోర్టల్ ఉంది. అందులో నమోదు చేసి ఇమ్మీడియట్గా విత్ ఇన్ నో టైం ఏదైతే సైబర్ ఫ్రాడ్స్టర్ ఎవరైతే ఉన్నారో వాడి బ్యాంక్ అకౌంట్ అనేది ఇమీడియట్గా ఫ్రీజ్ అవుతుంది. తద్వారా మన డబ్బులు మనకు వెనక్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయం చాలా మందికి తెలియదు. ప్రతి పౌరుడు కూడా అవేర్నెస్ ఉంది, సైబర్ క్రైమ్ మీద అవేర్నెస్ ఉందన్న దిశగా మనందరం కృషి చేయాలి.